పాలకొల్లు తహసీల్దార్ కార్యాలయం వద్ద QR code ఆధారిత స్మార్ట్ రైస్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని మంత్రి నిమ్మల రామానాయుడు ప్రారంభించారు. పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడే అర్హత వైసీపీ నాయకులకు లేదన్నారు. అంబటి రాంబాబుకు ఏ ప్రాజెక్టుకు డయాఫ్రమ్ వాల్ ఉంటుందో తెలియదని అబద్ధాలు మాట్లాడడంలో అంబటి రాంబాబుది అందివేసిన చేయని మంత్రి నిమ్మల ఎద్దేవా చేశారు. గత టీడీపీ హయాంలో పోలవరం ప్రాజెక్టు 72% పూర్తి చేస్తే వైసీపీ తమ 5 ఏళ్ల పాలనలో 2% అభివృద్ధి చూపించి 30% ప్రాజెక్టును వెనక్కి నెట్టారని మంత్రి చెప్పారు.
అమ్మ సత్యవతి ఎవరు? అమ్మ okay.
Madam sir, madam okay sir.
నీ పేరేంటమ్మా? మామిడిపల్లి వెంకటలక్ష్మి, గుడికి వెంకటలక్ష్మి కార్డు. కొంచెం యలమంచిలి మండలం కార్డ్స్.
ఏమండి కొంచెం ఏమండి
యలమంచిలి మండలం పిల్ల నాగ వెంకట మధు కనకదుర్గ స్టేజ్.
విభిన్నంగా పనిచేయగలుగుతుంది ఈ ప్రభుత్వం అని అంటే ఒక సమర్థవంతమైనటువంటి ఒక పరిపాలనా దక్షత ఉన్నటువంటి వ్యక్తి.
ఒక ఐదు కార్డులు, ఒక ఐదు అది తీసేయండి. ఇప్పుడు మన గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా కొత్తగా వచ్చినటువంటి రేషన్ కార్డులు పంపిణీ
పాదయాత్రలు అంటే రోజు 2019లో పాదయాత్రలో ఆయన పోలవరం ప్రాజెక్టుకి వెళ్ళినప్పుడు ఇక్కడ పోలవరం ప్రాజెక్టును చూసి ఆ రోజు మీ పత్రికా విలేకరులతో ఆయన కూడా మాట్లాడాడు. పోలవరం ప్రాజెక్ట్ అసలు నిర్మాణం కావట్లేదు, వృధాగా డబ్బులు ఎక్కడికి పోతున్నాయి అంటే పోలవరం ప్రాజెక్టు డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేస్తూ ఉన్నారు. డయాఫ్రమ్ వాల్ అంటే భూమి లోపల, అంటే ఇప్పుడు ఏదైతే మనం నేల మీద ఉన్నామో అక్కడి నుంచి 100 మీటర్లు అడుగు నుంచి నిర్మాణం చేసుకొస్తారు, భూమిలో నిర్మాణం అవుద్ది డయాఫ్రమ్ వాల్. అంచేత ఈయన పోలవరం ప్రాజెక్టు కాడికి వెళ్ళేటప్పటికి డయాఫ్రమ్ వాల్ అంటే ఏదో చైనా వాల్ మాదిరిగా పెద్ద గోడలాగా కనిపిస్తుంది అనుకున్నాడు ఈయన. తీరా చూస్తే అక్కడ ఏ గోడ కనపడలేదు. దాంతో అసలు పోలవరం ప్రాజెక్టు డయాఫ్రమ్ వాలే నిర్మాణం కాలేదన్నాడు ఆయన. అది భూమిలో ఉంటుంది, అంటే 100 మీటర్ల లోతున డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేస్తారు. అంటే డయాఫ్రమ్ వాల్ ఎక్కడ కడతారో కూడా తెలియనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. డయాఫ్రమ్ వాల్ ఏ ప్రాజెక్టుకు ఉంటుందో తెలియనటువంటి వ్యక్తి ఆ రోజు ఉన్నటువంటి రెండవ కృష్ణుడు అంబటి రాంబాబు గారు. వీళ్ళు మాట్లాడతారు. అంబటి రాంబాబు గారు అయితే ఇంకొక విషయంలో కూడా చెప్పారు, పోలవరం ప్రాజెక్టు ఎవ్వరికీ అర్థం కాదు, ఎందుకంటే నాకే అర్థం కాలేదు కాబట్టి అని చెప్పారు. అటువంటి వ్యక్తులు ఈరోజు వచ్చి media ఉంది, మైక్ ఉంది, మా సోషల్ media ఉంది, మా పేటిఎం బ్యాచ్ ఉంది అని ఇష్టానుసారంగా వాళ్ళు మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. అంచేత ఇటువంటి వ్యక్తులకి, ఇటువంటి వాళ్ళకి ఆ యొక్క పోలవరం గురించి మాట్లాడేటువంటి అర్హత లేదు. నీకు 5 సంవత్సరాల సమయం ఇచ్చారు, వెనక్కి నెట్టేశావు పోలవరాన్ని, ముంచేసావు, ప్రశ్నార్థకం చేసావు, ఎప్పుడు పూర్తవుతుందో చెప్పలేనని చేతులు ఎత్తేసావు నువ్వు. కానీ ఈరోజు మేము అధికారంలోకి వచ్చాక 3 సార్లు చంద్రబాబు నాయుడు గారు పోలవరం విజిట్ చేశారు.
16 సార్లు మాతో రివ్యూ చేశారు ఈ సంవత్సరం కాలంలో. రేపు 2025 డిసెంబర్ కల్లా ఆ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేయాలని లక్ష్యం పెట్టుకున్నాం. 25 డిసెంబర్ కల్లా, 2027 డిసెంబర్ కల్లా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలని లక్ష్యం పెట్టుకుని పనిచేస్తూ ఉంటే, ఈవేళ అటువంటి పోలవరం ప్రాజెక్టుని 5 సంవత్సరాలు ముంచేసినటువంటి నువ్వు ఈరోజు ఎట్లా మాట్లాడుతుంటావు అంటే, అంబటి రాంబాబు గారు అంటే అబద్ధాలు అందివేయడంలో ఆయనకు మంచి అందివేసిన చెయ్య, అబద్ధాలు చెప్పడంలో ఆయన మించినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరు లేనిటువంటి పరిస్థితి. ఆ వైసీపీ నాయకత్వం అంతా కూడా అదే రకమైనటువంటి పరిస్థితి. అందుకే నేను ఎందుకు చెప్తున్నానంటే, ప్రజలు మీరు ఏ మాత్రం మరి మనం ఏమార్చినటువంటి వాళ్ళ దృష్టిలో పడితే భవిష్యత్తు అంతా కూడా అంధకారం అవుతుంది. ఎందుకంటే ఒక్క ఛాన్స్ అని 5 సంవత్సరాలు వాళ్ళకి అధికారం ఇస్తే మనల్ని 20 సంవత్సరాలు రాష్ట్రాన్ని వెనక్కి నెట్టేస్తారు అందరూ కూడా. అంచేత మీరు ఇవన్నీ కూడా అర్థం చేసుకుని, ఎందుకంటే మేము కూడా కష్టపడి పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు సంవత్సర కాలంలో ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. మళ్ళీ ఇది 2025 20.